Hi hello welcome to our channel. So రోజుకొక హాట్ టాపిక్ తో తెలుగు ఇండస్ట్రీ హీట్ ఎక్కిపోతుంది. అటు పొలిటికల్ గా అయినా ఇటు మూవీ పరంగా అయినా ఏదో ఒక కొత్త విషయం వ్యవహారాలు బయటకు వస్తూనే ఉన్నాయి. సో అవన్నీ మనతో షేర్ చేసుకోవడానికి, ఆయన ఒపీనియన్ మనతో చెప్పడానికి ఇప్పుడు మనతో ఉన్నారు అనలిస్ట్ IMANDI RAMARAO గారు. సో ఆయనతో మాట్లాడి అన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
అమ్మా బాగున్నానమ్మా.
ఓన్లీ మిక్స్డ్ టాక్ తోని అసలు మూవీ బాగుందా లేదని కొంతమంది బ్లాక్ బస్టర్ అన్నారు, కొంతమంది నచ్చలేదు అన్నారు. ఇన్ని మాటల్లో కూడా అది ఒక బ్లాక్ బస్టర్ గా సక్సెస్ మీట్ కంప్లీట్ చేసుకుంది. సో దేవరా మూవీ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
దేవరా మూవీ గురించి నేను ప్రత్యేకించి చెప్పాల్సిన ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళే హైప్ చేసుకున్నారు, ఆ సినిమా చాలా బాగుంటుంది, వాళ్ళ అభిమానులందరూ కాలరు ఎగరేసుకొని చూడొచ్చు అని చెప్పారు. చాలా పెద్ద మాట చెప్పుకున్నారు. ఇక్కడ కొంతమంది ఏంటంటే ఆచార్య టూ అన్నారు. అంటే ఆచార్య ఎలాగైతే డిజాస్టర్ అయిందో ఈ సినిమా కూడా అలాగే డిజాస్టర్ అయిందనే భావంతో అది తప్పు. Don't compare any cinema. అసలు జర్నలిజపు విలువలు తెలిసినట్టయితే మనం ఎప్పుడు కంపేర్ చేయకూడదు. ఎందుకు కంపేర్ చేయకూడదు అంటే మనం ఇక్కడ వెంకట్రావు సుబ్బారావు కంటే మంచివాడని చెప్పకూడదు. వెంకట్రావు వెధవని చెప్తే పర్వాలేదు, వెంకట్రావు సుబ్బారావు కంటే మంచివాడు అంటే సుబ్బారావు కోపం వస్తుంది, అతని చెడ్డవాడిని అని అర్థం ఉంది కదా అని వస్తుంది.
అదే
కనుక జర్నలిజం బాగా తెలిసిన వాళ్ళు చెప్పరు అలాగా. అది ఆచార్య సినిమా, ఇది దేవర సినిమా, దీనికి ఉన్న వాల్యూస్ దీనికి ఉంటాయి. అది నుంచి సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ జర్నలిస్టులు మాట్లాడినా దానికి విపరీత అర్థాలు తీస్తున్నారు. అవన్నీ మనం భరించడం ఎందుకు? ఒక అనుభవం ఉన్న జర్నలిస్ట్గా ఏం చెప్పానంటే ఫస్ట్ హాఫ్ అంతా బాగుంది, సెకండ్ హాఫ్ అని చెప్పడంలో డైరెక్టరు సమర్థనీయంగా చెప్పలేదని చెప్పాను నేను.
ఓకే
నా మాటతో చాలామంది ముందు ఏదన్నప్పుడు కూడా ఏకీభవించారు. ఈరోజు మీరు చెప్పినట్టుగా నాలుగు వందల కోట్లు, ఏడు వందల కోట్లు దానికి ఆధారాలు లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు. బట్ ఓవరాల్గా మనం ఆలోచించవలసింది ఏమిటంటే అటు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, అలాగేమో బన్నీ, పుష్ప, అలాగే రామ్ చరణ్, వీళ్ళ సినిమాలతో పోల్చినప్పుడు కొంత ఆ వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరుతుందా చేరదా అనే అనుమానాలు ఎవరికైనా కలుగుతాయి, మనకి కలిగింది. వెయ్యి కోట్ల క్లబ్లో చేరడం అంటే చిన్న విషయం కాదు.
అవును
ఎందుకంటే మీరు మామూలుగా క్రికెట్ ఆడినప్పుడు తొంభై ఎనిమిది రెండు కొట్టడానికి అవుట్ అవుతాడు, అందువల్ల సహజం. ఎందుకంటే తొంభై తొమ్మిది కొట్టినప్పుడు ఆ ఒకటి దగ్గర వాళ్ళు చాలామంది మిస్ అవ్వడానికి కారణం ఏంటంటే అది రాదు. నీకు ఐదు వందల కోట్లు వచ్చాయి, అంత ఆల్ టుగెదరు, మళ్ళీ వంద కోట్లు రావడానికి టైం పడుతుంది కదా.
అవును
సినిమా బాగుంటే ఇంక అవసరం లేదమ్మా, ఒక మౌత్ టాక్ చాలు, జనాలు వెళ్ళిపోతారు. ఈ మధ్య సినిమాలు చిన్న సినిమాలు బాగా బతికేసాయి కదా.
అవును
ఇప్పుడు ఆ నేహారిక తీసిన కమిటీ కుర్రాళ్ళు లక్షల్లో తీసింది పన్నెండు కోట్లు వసూలు చేసింది. అలాగ ఉంటాయన్నమాట. సినిమా బాగుంటే మనం ప్రత్యేకించి మనం దానికోసం హైప్ చేయవలసిన అవసరం లేదని నా ఉద్దేశం. ఆత్రేయ గారు అంటారు, ప్రతిభకు పరిచయాలు అవసరం లేదు, ఎక్కడ ప్రతిభ ఉందో అది ఫోకస్ అయిపోతుంది, దాని గ్లోరీ, దాని గ్లో అటువంటిది అన్నమాట. అందువల్ల దీని గురించి మనం మరి ఆ తారక్ కూడా చిన్నవాడు కాదు, ఎందుకంటే అక్కడ స్క్రీన్ ప్లేలో కథ అదే చెప్పడంలో గొప్పతనం ఉంటుంది కదా, అదే రాజమౌళిలో ఉంది, అదే మిగతా వాళ్ళలో లేకపోవచ్చు. ఎక్కడో ఒకటి వాళ్ళు తెలీదు, వాళ్ళు సక్రమంగా చేస్తామనుకుంటారు, అది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళు మనసులో ఏం పెట్టుకున్నారో అవన్నీ సక్రమంగా చేశారనుకుంటారు, కానీ సక్రమంగా చేశారా లేదా అన్నది ప్రేక్షకుడు తెలుస్తుంది.
ప్రేక్ష అవును.
అక్కడ ఏ వేడి తింటాడు చెప్పలేడు, ఏం బాగుందో చెప్పగలడు, వేడితిని చెప్పలేడు, అట్లా అలా ఉండిపోతాడు అన్నమాట అంతే, దాని రుచి చెప్పలేడు అన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో దేవర్లో ఉన్నారు. NTR ఏ మంచి యాక్షన్ చేశాడు అన్నది, సూర్యుడు బాగా కాంతివంతంగా ఉంటాడు అన్నది ఎంత నిజమో NTR యాక్షన్ కూడా అంతే నిజం. నన్ను అడిగితే ఇప్పుడు టాలీవుడ్లో ఉన్న ఆర్టిస్టుల్లో బోర్న్ ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నారంటే తారక్.
అవును.
అందువల్ల అది అక్కడ తారకుని ముడిపెట్టడం కాదు, అక్కడ సినిమాని ప్రజెంట్ చేయడంలో ఆయన కొంచెం దెబ్బతిన్నాడు, ఆయన కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సింది. ఎందుకంటే ఆయనకి చావు బ్రతుకుల సమస్య. రేపు ఇరవై తర్వాత ఏమో ప్రశాంత్ నీల్తో తారక్ సినిమా ప్రారంభం అయిపోతుంది, కానీ కొరటాల శివకు సినిమా కావాలి కదా.
అవును.
మరి అది ఆయన తాలూకు ఫ్యూచర్ ఎలాగుంటుందో మనం కాలమే చెప్పాలన్నారు.